హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చి ఇల్లంతా కూడా మొత్తం డీప్ క్లీనింగ్ అండి. ఈ హోమ్ డీప్ క్లీనింగ్ నేను ఎలా చేసుకుంటాను, ఎప్పుడు చేసుకుంటాను, ఏ విధంగా నేను హోమ్ డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు ప్రిపేర్డ్గా ఉంటాను అనేది అయితే మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నాను. అందులో నేనైతే ఫస్ట్ మీకు చూపించేది ఏంటంటే, మనం కొన్ని వస్తువులు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేయలేం. లైక్ మనకి డోర్ మేట్స్ కానీ, పెద్ద పెద్ద దుప్పట్లు కానీ, ఇలా డోర్ కర్టెన్స్ కానీ, ఇవి కొంచెం డిజైన్డ్గా ఉంటాయి కదా, వాషింగ్ మిషన్లో పట్టవు కాబట్టి ఫస్ట్ ఇవి ఉతికేసా. ఇవి ఉతికిన తర్వాత నేను స్నానం చేసేసానండి. స్నానం చేసిన తర్వాత ఇంకా రూమ్స్ అన్నీ మీకు చూపిస్తున్నా. ఎక్కడ భయపడొద్దు, ఎందుకంటే ఒక త్రీ డేస్ ఇంటి వైపు చూడుకోకుండా ఎక్కడ పని అక్కడ వదిలేసామంటే ఇల్లు ఏ రేంజ్లో ఉంటుందనేది చూపిస్తా. మా ముందు మా ఇల్లు ఎప్పుడైనా సరే అండి ముగ్గులతో, పూజ పూజా కార్యక్రమాలతో ఎప్పుడు నిండుగా ఉండేది. అలాంటి ఇల్లు ఒక్కసారి ఒక త్రీ డేస్ పట్టించుకోపోయేసరికి ఏ రేంజ్లో ఉందో చూసారా? ఎక్కడ స్టూల్స్ అక్కడే, ఉయ్యాలు కూడా కింద దింపేసి ఆ రోజు అప్పటి నుంచి మళ్ళీ పైపెట్ల. సందు కూడా చాలా చిరాగ్గా ఉంది. ఇంకా ఎక్కడ అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా రూమ్లోకి వచ్చేసరికి ఇంకా హాల్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కర్టెన్ అయితే ఊడిపడిపోయింది. దీన్ని పైకి పెట్టడానికి కూడా అవ్వలేదు. అక్క ఎంత ఘోరంగా ఉంది ఏంటక్క అని అసలు అనుకోవద్దు. చూస్తున్నారు కదా, మనం ఏదైనా హర్రర్ మూవీస్ చూపించేటప్పుడు లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ వారి అనేసి అని అంటారు చూసారు. ఇప్పుడు నేను అలా చూపించాలి మా ఇల్లు మీకు. ఇవి చూస్తున్నారు కదా, త్రీ డేస్ బ్యాక్ వచ్చాయన్నమాట ఇవి లాండ్రీకి వెళ్ళి. ఇవి కూడా సర్దలేదు. అసలు టబ్ చైర్స్లో దిండ్లు తీసేసి ఎక్కడ గ్లాసులు అక్కడ, ఎక్కడ వాటర్ బాటిల్స్ అక్కడ, అలా ఉందన్నమాట ఇల్లంతా కూడా. ఈ రూమ్ అయితే మా స్వామి వాడతారండి. సో ఈ త్రీ డేస్ ఆయన ఇంటికి రాలేదనమాట. సో ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఇల్లంతా ఎందుకు ఇంత గందరగోళంగా ఉంచానంటే కనుక, ఇంకా మనకి పీరియడ్స్ వస్తాయి చూసారా, ఆ టైంలో నేను ఇంకా ఇంటి జోలికైతే వెళ్ళలేదు. ఇప్పుడు ఈ ఈ సందర్భంలో అయితే స్వామి దీక్ష తీసుకున్నారు కాబట్టి మరీ జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఎక్కడ అక్కడ అలానే ఉంచేసాను అనమాట. ఇంకా ఫోర్త్ డే నేను ఇల్లంతా కూడా క్లీన్ చేస్తున్నా. క్లీన్ చేసే ముందు మీకు ఇలా చూపిస్తున్నా అనమాట. చూసారు కదండి, రూమ్లో ఎక్కడ అక్కడ ఉన్నాయన్నమాట, గందరగోళంగా ఉంది. ఇల్లు ఇంత మెస్సీగా ఉంటే ఇంకా మనకి ఇంట్లో ఏం ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి. చాలా అంటే చాలా అనీజీగా అనిపించేస్తుంది కదా. ఈ మిర్రర్ అయితే నాకే అలా కనిపిస్తుందో లేకపోతే అదే అలా ఉందో నాకు అర్థం కావట్లా. మిర్రర్ కూడా నాకు చిరాకు వచ్చేసింది. ఇంకా డీప్ క్లీనింగ్ అంటే ఇంకా అన్నీ కూడా మనకి బాగున్నాయి కూడా బాగోలేనట్లు అనిపించేస్తుందేమో. ఈ డైనింగ్ టేబుల్ కేసు చూసి నన్ను అయితే తిట్టుకుంటారనమాట, ఏంటక్కా మరి వాటర్ బాటిల్స్ కూడా ఇలాగ వదిలేశారు అని అంటే, చెప్తున్నా కదండి, ఇంక అస్సలు ఏం టచ్ చేయలేదు, ఎక్కడ అక్కడనే వదిలేసా. వంటింట్లో కూడా అలానే ఉందండి పూర్తిగా, అసలు చాలా అంటే చాలా మెస్సీగా ఉందనమాట. ఇలా ఉందనమాట. నేను ఒక త్రీ డేస్ ఇల్లు పట్టించుకోకపోతే ఆడవాళ్ళు ఇంట్లోని ఏ విషయాన్ని పట్టించుకోకపోతే ఇల్లు ఇలా ఉంటుంది. వీటి మీద ఉన్న కవర్స్ కూడా నేను ఉతికి ఆరబెట్టా. ఈ బాటిల్స్ అయితే అయ్యప్పకి మాల అదేంటంటారు అభిషేకం చేసిన తేనె అండి. ఆ బాటిల్స్లో తీసుకొచ్చారనమాట. మీరు మీరు ఆల్కహాల్ బాటిల్స్ అనుకుంటారు. ఎంత గందరగోళంగా ఉన్న ఇంటిని ఎలా క్లీన్ చేసానో చూపిస్తా వచ్చేయండి. ఇది ఫస్ట్ మేము గోదావరిలో కాబట్టి మా దగ్గర గోదావరి నీళ్ళు ఉంటాయి. అలాగే పుష్కరాలకి గట్రా వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు వాటర్ తెస్తానండి. ఇలా ఇది ఇల్లు శుద్ధి చేయడానికి నాకు బాగా యూజ్ అవుతుంది. అలాగా నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ నీళ్ళు కొంచెం కలిపి గంగాజలాన్ని కొంచెం రవ్వంతా పసుపు వేసి ఇల్లంతా ముందు శుద్ధి చేసేసుకుంటా అనమాట. అక్కడ టచ్ చేయలేనప్పుడు ఇవన్నీ అవసరమా అంటే నా నేను చేసుకునేది అయితే ఇలానే ఉంటుందండి. అందులోనే ఇంట్లో స్వామి ఉన్నారు కాబట్టి ఏ మూలన తెలియకుండా ఏం టచ్ అయినా సరే అదొక అనుమానం కింద పీకుద్ది కదండి. తెలిసి తెలియక చేసినవి కూడా చాలా ఉంటాయి. ఆ అనుమానం పోయిద్దని చెప్పి ముందు ఫస్ట్ ఇల్లంతా కూడా నేను ఇలా జల్లేస్తా. సో ఇలా జల్లేటప్పుడు మా అబ్బాయి వచ్చాడనమాట. ఈ చలికి మీద నీళ్ళు పడేసరికి వాడు పారిపోతున్నాడు. సో ఇల్లంతా మొత్తం నాలుగు మూలలు కూడా ఈ పసుపు నీళ్ళు అనేవి చిమ్మేసి నేను ఇంకా మొత్తం మొదలు పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ డైనింగ్ ఏరియా అయితే నాకు చాలా అంటే చాలా కంపరం వస్తుంది. ముందు డైనింగ్ ఏరియా క్లీన్ చేసేద్దాం అని చెప్పి అనుకున్నా. అక్కడున్న వస్తువులన్నీ తీయటానికి నాకు ఇంచుమించు ఒక ఫైవ్ మినిట్స్ అలా పట్టేసిందండి. వాటర్ బాటిల్స్, చైర్స్ బయటకు లాగటం, ఆ తర్వాత దాని మీద ఉన్న జగ్స్, పప్పీస్కి పెట్టే ఫుడ్ బాక్స్, ఇవన్నీ కూడా దాని మీదే ఉన్నాయి కదా, అవన్నీ తీయటానికి ఎంత టైం పట్టిందో చూడండి. అలాగే మనం డైనింగ్ ఏరియాలో ఎప్పుడైనా సరే అండి షీట్ అనేది వేసుకోవాలి. ఈ షీట్ లేకపోతే మనం అక్కడ భోజనం చేసే ప్రతిదీ కూడా ఆ మిర్రర్ మీదే ఉండిపోయిద్ది అనమాట. ఆ మిర్రర్ అనేది మనం లైఫ్ లాంగ్ ఉండేలాగా డైనింగ్ టేబుల్ తీసుకుంటాం కాబట్టి దాని మీద శ్రద్ధ కూడా అంతే జాగ్రత్తగా తీసుకోవాలండి. మనం మిర్రరే కదా అని వాటి మీద అన్నీ పెట్టేసామంటే దాని మీద గీతలు అయితే పడ్డాయంటే ఇంకా మనకి దానికి ఉన్న షైనింగ్ అంతా పోతుంది. సో నేను కొంచెం ఒక నా హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసి మెత్తటి మన దగ్గర చిన్న చిన్న నాప్కిన్స్ ఉంటాయి కదా, అలాంటి నాప్కిన్తో మొత్తం మిర్రర్ అంతా కూడా నేను తుడిచేస్తున్నా. ఇలా తుడిచేసి డిజైన్ వేస్తున్నా అనమాట. అదొక సరదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సరదా ఉంటుంది కదండి. అలా వేసేసి నేను మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ స్క్రబ్ చేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల దీని మీద ఉన్న ఎటువంటి ఆ ఫంగస్ లాంటిది అంతా వచ్చేస్తుంది. దానికి తోడు మెత్తటి క్లాత్తో పెట్టి తుడుస్తాం కాబట్టి నీట్గా షైనింగ్ వచ్చేస్తుంది. ఇలా తుడిచిన తర్వాత పొడి క్లాత్ పెట్టేసి ఒకసారి తుడిచేసి మళ్ళీ ఇంకొకసారి అలా రెండు మూడు సార్లు తుడిచేస్తే మనకి అప్పుడే షోరూంలో కొన్న మిర్రర్ లాగా ఎప్పుడూ నీట్గా ఉంటుంది. దానికి తోడు మనం పైన షీట్ ఒకటి వేస్తాం కాబట్టి ఇది ఎప్పుడూ లైఫ్ లాంగ్ అలానే ఉంటుందండి.
మీరు ఇలా చేస్తారా? నేనైతే ఇలానే చేస్తాను. సో మనకైతే ఈ మిర్రర్ అయితే క్లీన్ అయిపోయింది. ఒకసారి మళ్ళీ ఒక్కొక్కసారి పొడి క్లాత్ పెట్టి తుడిచేసి మనం పక్కన పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇది నీట్గా ఉంటుంది. సో ఫ్యాన్ గాల్లో ఉంటుంది కాబట్టి దీనిపైన ఎటువంటి దుమ్ము కూడా మనకి తర్వాత ఉండదు. దాని తర్వాత నేను ఇంకా దీని మీద ఆల్రెడీ షీట్ వేసి తీసేసా కదా, నేను ఒక రెండు షీట్లు అయితే మెయింటైన్ చేస్తానండి డైనింగ్ టేబుల్ దగ్గర. ఇది ఇంకొక షీట్ అనమాట. ఆ షీట్ తీస్తా కదా, అది వాష్ చేసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఈ షీట్ వాడతాను. మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు ఈ షీట్ తీసేస్తాను, ఆ షీట్ వేస్తాను, అలా అనమాట. షీట్ అయితే బాగానే ఉంది, ఇది వేస్తున్నాను అనమాట. చూడటానికి కూడా లుక్ బాగానే ఉందండి. ఇలా షీట్ వేసేసిన తర్వాత నెక్స్ట్ మన చైర్స్ అండి. ఈ చైర్స్ కూడా నేను తుడిచేస్తా, ఎందుకంటే పప్పి ఎప్పుడు దీని మీదకి ఎక్కి పడుకుంటుంది. డైనింగ్ టేబుల్ చైర్ మీదకి ఎక్కి బ్రౌనీ గాడు పడుకుంటాడనమాట. ఆ హెయిర్ అనేది ఊడిపోయిద్ది కాబట్టి ఎప్పుడు తుడుస్తూనే ఉంటా. కాకపోతే ఇవాళ డీప్ క్లీన్ కాబట్టి మొత్తం తుడిచేస్తున్నా. ఒక పొడి క్లాత్ పెట్టి ఎక్కడికక్కడ మనం కూర్చునే షీట్ కానీ, వెనక్కి జారబడి ఆ ప్లేస్ కానీ, మొత్తం ఊడేనంతా కూడా నేను క్లాత్ పెట్టి తుడిచేస్తున్నా. మనం హోమ్ డీప్ క్లీన్ చేస్తున్నాం కాబట్టి ప్రతిదీ కూడా మీకు పర్టికులర్గా ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా వరకు యూజ్ ఉంటుంది. అక్క ఇంత పని చేసుకోవాలా అక్క, వదిలేసుకుంటే సరిపోద్ది కదా అంటే ఒక్క విషయం అండి, మనం ఇంట్లో ఏ పనైనా సరే నీట్గా చేసుకున్న దాన్ని బట్టి మన ఇంట్లో వాళ్ళ మనస్తత్వాలు కూడా ఉంటాయి. ఎక్కడక్కడ మెస్సీగా వదిలేసి, ఎక్కడ పనులు అక్కడే వదిలేసి మనం ఫోన్ పట్టుకొని కూర్చున్నా, ఏ ముచ్చట్లో పెట్టుకొని కూర్చున్నా ఇంట్లో వాళ్ళకి కూడా ప్రశాంతత ఉండదు అండ్ మనకి కూడా మైండ్ రిలాక్స్ ఉండదు. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటేనే అండి మన మనసులోంచి వచ్చే మాటలు కూడా, అలాగే మన ఇంట్లో వాళ్ళు ఉన్న మనస్తత్వాలు కూడా బాగుంటాయి. ఇల్లు మనం ఎప్పుడైతే మెస్సీగా ఉంచడం స్టార్ట్ చేసామో ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా పోతుందండి. మనకి ఉన్నదే కదండి ఇల్లుని చూసి ఇల్లాలని చూడాలని అంటారు. మనల్ని చూ మన ఇల్లు ఎలా ఉంటుందో దాన్ని బట్టి మన ఇంట్లో వాళ్ళ మనస్తత్వాల్ని అంచనా వేయచ్చు అనేసి అని అంటారనమాట. ఇలా మొత్తం చైర్స్ అన్నీ కూడా పొడి క్లాత్ పెట్టి తుడిచేసి నేను అక్కడ ఉన్న ఆ డైనింగ్ టేబుల్ దిమ్మ ఉంటుంది కదా, దాన్ని నేను దిమ్మ అంటాను, మీరు ఏమంటారో తెలీదు, అది కూడా తుడిచేస్తున్నా. ఎందుకంటే మనం తుడిచేటప్పుడు వచ్చే ఆ దుమ్ము కూడా మనకి వీటిని పట్టేస్తుందండి. సో ఇంత క్లీన్ చేసుకుంటే అది ఎప్పుడు మనకి నీట్గానే ఉంటుంది, చూడటానికి కూడా లుక్ బాగుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఎక్కడ దుమ్ము, ప్రతి దాని మీద దుమ్ము ఉందంటే కనుక చిన్నపిల్లలు తిరిగి ఇల్లు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి వెంటనే జలుబు అనేది స్టార్ట్ అవుతుందండి. ఆ జలుబు తొందరగా తగ్గదు కూడా. దుమ్మున్న టైప్లో అయితే ఇల్లు అయితే ఉంచుకోరు ఎవరు. నేను కూడా అలానే అండి. మొత్తం మనకి డైనింగ్ ఏరియా అంతా ఖాళీగా శుభ్రంగా నీట్గా చేసేసా.
అలాగే డైనింగ్ టేబుల్ మీద నేను ఒక మనీ ప్లాంట్ పెడతాను, అది కూడా నీట్గా వాష్ చేసేసి పొడి క్లాత్తో పెట్టి తుడిచేస్తున్నా. ఇలా మనం పొడి క్లాత్ పెట్టి తుడవటం వల్ల తడ అనేది అక్కడ ఉండదు. మనకి ఇప్పుడున్న సీజన్ బట్టి కొంచెం నుసి పురుగులు లాంటివి ఎగురుతూ ఉంటాయి, తడి ఎక్కడ ఉంటుందో అవి కూడా అక్కడ ఉంటాయి. అందుకే పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తున్నా. అలాగే మనకి ఆ పక్కనే ఉన్న ఫ్రిడ్జ్ కూడా నేను క్లీన్ చేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మెత్తటి క్లాత్స్ పెట్టే నేను తుడుస్తున్నా. ఎందుకంటే మనకి ఫ్రిడ్జ్ ఆ మిర్రర్ టైప్లో ఉంటుందండి. ఎటువంటివి కొంచెం రఫ్గా ఉన్నాయి క్లాత్లు పెట్టి తుడిచినా సరే మనకి షైనింగ్ అనేది ఉండదు. అందుకని మెత్తటి క్లాత్ పెట్టి తుడుస్తున్నా. ఇవి మనం వన్ బై వన్ చేసేసుకున్నామంటే కనుక నెక్స్ట్ పని చేసుకున్న తర్వాత వీటి వైపు చూడనవసరం ఉండదు. తర్వాత చేద్దాంలే అని వదిలేసామంటే ఇవి కూడా ఆగిపోతాయి. అందుకే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను. ఆ తర్వాత టీవీ కూడా తుడిచేస్తున్నా. ఇంకా అక్క మీరు బూజులు దులపరా అంటే కనుక బూజులు అయితే ఏమీ లేవండి. ఎప్పటికప్పుడు నేను చీపురు ఆడిచ్చేస్తా. ఎక్కడ బూజులు ఉన్నాయనిపించినా సరే చీపురుతో ఒకసారి నేను దులిపేస్తా. తర్వాత మనకి డైనింగ్ టేబుల్ పక్కనున్న ఈ చిన్న ఆర్చ్, ఇక్కడ నేను గిన్నెల బుట్ట, ఆనియన్ బాక్ బాస్కెట్ అవి పెడతానన్నమాట. ఇది కూడా క్లీన్ చేసేస్తున్నా. ఎందుకంటే నేను మీకు చెప్పా కదండి, హోమ్ అంతా కూడా డీప్ క్లీనింగ్ అని. ఇంకా ఎక్కడ ఎటువంటివి ఉంచడానికి ఒప్పుకోవట్లేదన్నమాట. ప్రతిదీ కూడా నేను ఇలాగా క్లాత్ పెట్టి తుడిచేస్తున్నా. అలాగే ఈ పక్కనున్న వాల్స్ కూడా ఏమన్నా మనకి బూజులు లాంటివి చేరుతాయేమో అని చెప్పి ఒక డౌట్తో ఇలా తుడిచేస్తున్నా. అలాగే ఈ ప్లేస్లో నేను న్యూస్ పేపర్ అయితే వేస్తానండి, లేకపోతే వేరే పేపర్ ఏమన్నా వేసుకోవచ్చు, కాకపోతే నేను న్యూస్ పేపరే వేస్తాను. ఇంకా నాకు ట్రెడిషనల్ లుక్ కోసం నేను ఇక్కడ ముగ్గు అయితే పెడతా. న్యూస్ పేపర్ వేసే కింద ముగ్గు ఉండాలా అక్క అంటే తడి క్లాత్ పెట్టి తుడిచిన ప్రతి ప్రదేశంలో నేను ముగ్గు అయితే పెడతా. ఇలా న్యూస్ పేపర్ వేసేసిన తర్వాత నేను ఇక్కడ గిన్నెలు స్టాండ్ పెడతా అని చెప్పన్నా కదా, ఒకవేళ వాటిలో ఏమైనా వాటర్ ఉంటే కనుక అబ్జర్వ్ చేసుకోవటానికి ఇలా ఒక చిన్న డోర్ మ్యాట్ వేసుకొని అక్కడ గిన్నెల స్టాండ్ అనేది పెట్టేస్తా. ఇంకా మనకి ఉండేది వంటిల్లు చాలా చిన్నది కాబట్టి ఇలా ఉన్న కొంచెం ప్లేస్లోనే కొంచెం కొంచెం మనం మేనేజ్ చేసుకుంటా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ ఆనియన్ బాస్కెట్ కూడా నేను ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసి పప్పీస్కి పెట్టే ఫుడ్ బాక్సులు కూడా ఇక్కడ పక్కన పెట్టేస్తున్నా. అంటే త్రీ పప్పీస్ ఉన్నాయి కదా, త్రీ పప్పీస్కి త్రీ టైప్ ఆఫ్ వెరైటీస్ వాడతాం మేము. పెడిగ్రీ, బన్ను, రస్కు అలాంటివన్నీ కూడా అందుబాటులో పెట్టుకుంటా. అలాగే పక్కనే ఉన్న షింకు కూడా నాకు ఎందుకో అన్ఈజీగా అనిపించేసింది. ఇంకా మొదలు పెట్టామంటే ఇంకా అన్నీ ఇలానే చేసేసుకుంటాను నేను. అది కూడా ఒకసారి నీట్గా వాష్ చేసేస్తున్నా. ఇది మనకి అన్నీ చేసుకున్న తర్వాత దీని మీద ఏమైనా చిరాకుగా అనిపించిందంటే మళ్ళీ మెంటల్ వచ్చేస్తుంది ఇంకా. అందుకని చెప్పేసి ఇంకెక్కడ రెస్ట్ తీసుకున్నది లేదు ఇవాళ. మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నా. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అండి సేమ్ నేను ఒకటే వాడతాను, పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తా. చెప్తున్నా కదండి, మనకి సీజన్ బట్టి మనకి కొన్ని రకాల కీటకాలు అయితే వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పురుగులు లాంటివి ఎగురుతూ ఉంటాయి. కొంచెం మనం ఇలా పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తామంటే ఆ ఏరియా అంతా కూడా నీట్గా ఉంటుందని నా అభిప్రాయం.
అండ్ ఇక్కడ నేను ఒక చిన్న మనీ ప్లాంట్ కూడా పెట్టేదాన్ని. ఇల్లంతా మనీ ప్లాంట్లు అని తిట్టేస్తున్నారనమాట, ఇంక తీసేసా. ఇంకా వంటింట్లోకి వద్దామండి. ఇక్కడే మనకి పెద్ద యుద్ధం అనమాట. అసలు ఎంత టైం తీసుకుందంటే అంత టైం తీసుకుందండి వంటింట్లో. తర్వాత వాటర్ బాటిల్స్ క్లీన్ చేయాలి, ఆ పైన ఉన్న గట్టు క్లీన్ చేయాలి. తర్వాత మనం అక్కడ పెట్టుకున్న ఆయిల్స్ టిన్ ఉంటుంది చూసారా, నేను ఆయిల్ టిన్స్ స్టీల్ టైప్ వెరైటీలో వాడతానండి అవి. తర్వాత లక్ష్మీ చారు అవి పెట్టుకునే కుండ ఉంటుంది చూసారా, నేను జాడీలో పెట్టాను అది. ఇంకా మొత్తం తీసేసా, మొత్తం తీసేసి అక్కడ నాకు కొంచెం జిడ్డులా అనిపించింది, ఎందుకంటే మన స్టవ్ పక్కనే ఉంది కాబట్టి జిడ్డులా అనిపించింది. కొంచెం విమ్ లిక్విడ్, ఇంకా ఇదని వాడతాను అదని వాడతానని ఇది ఏమీ ఉండదండి. హ్యాండ్ వాష్ ఉన్నా వాడతాను, అలాగే అంట్లు తోముకుని లిక్విడ్ ఉన్నా సరే నేను ఒకసారి అక్కడ వేసి స్క్రబ్ చేసేసి నీట్గా ఒకసారి కడిగేస్తా. మనకి జిడ్డు మరకలు లాంటివి ఏమన్నా ఉన్నాయంటే కనుక పోతాయన్నమాట. లేకపోతే అవి టైల్స్ కదండి, దానికి తోడు వైట్ టైల్స్, చిన్న మరకున్నా సరే చాలా చిరాగ్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఒకసారి స్క్రబ్ పెట్టి తుడిచేసి నీట్గా వాష్ చేసేసానండి. అప్పుడు మనకి అలా తుడుచుకున్న కాసేపటికి ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తే ఆ ఏరియా అంతా కూడా మనకి నీట్గా అయిపోతుంది. ఇలా మీరు చేస్తారా అండి? మీరు కూడా ఇలా చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఇంట్లోని ప్రతి ఆడవాళ్ళు మనం డేట్స్ ఉంటాము, డేట్స్ ఉన్న టైంలో మనం పూజలు చేయము, ఇంట్లో ఏమీ టచ్ చేయము, ఇంకా ఇలానే ఉండిపోయిద్ది కాబట్టి ఇంకా క్లీన్ చేసుకునేటప్పుడు ఇలాగే డీప్ క్లీనింగ్ అందరూ చేసేసుకుంటారని నా అభిప్రాయం. అలా మొత్తం పొడి క్లాత్ పెట్టి తుడిచిన తర్వాత మళ్ళీ మనం ఆయిల్ టిన్స్ అవి కూడా పెట్టుకోవాలి కాబట్టి అక్కడ మళ్ళీ లక్ష్మీ చారుకుండా నీట్గా ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసి ఆయిల్ టిన్స్ పెట్టుకుని ట్రే కూడా నేను నీట్గా వాష్ చేశానండి. ఈ ఆయిల్ టిన్స్ కూడా నేను నీట్గా కడిగేసి పెట్టేసా, ఎందుకంటే దీంట్లో ఒక దాంట్లో ఆయిల్ అయిపోయింది, ఒక దాంట్లో ఆయిల్ ఉందన్నమాట, లేదనమాట. అలాగే ఇక్కడ నేను ఒక వంటింట్లో ఇంకొక మనీ ప్లాంట్ పెట్టాను. మనీ ప్లాంట్ మీద కూడా ఆకులు ఒకసారి మనకి ఆ ట్యాప్ కింద పెట్టి కడిగేసుకుంటే ఆకులు నీట్గా కనిపిస్తాయని నా అభిప్రాయం. అందుకే షింక్ దగ్గర వాటర్ ప్లాంట్ కూడా నేను కడిగేస్తున్నానండి. మనీ ప్లాంట్ అనమాట, వాటర్ ప్లాంట్ కాదు. ఇక్కడ నేను ఒక చిన్న ప్లేట్ అయితే పెడతా, ఆ ప్లేట్ని కూడా వదలట్లేదు చూసారు కదా, చెప్పా కదండి ఇల్లంతా డీప్ క్లీనింగ్ అని. నెక్స్ట్ మనకి అక్కడ పెట్టుకునే ప్లేస్లో ఉండేవేంటి, వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్ కూడా నీట్గా వాష్ చేసేస్తున్నా. అక్క ఇన్ని వాటర్ బాటిల్స్ వాడటం అవసరమా అంటే నాకు ఉమ్మడి ఇంట్లో ఉన్న దగ్గర నుంచి కూడా వాటర్ బాటిల్స్ వాడడం అనేది అలవాటు అయిపోయిందనమాట. ఇంకా వాటరు గ్లాస్తో తాగితే తాగినట్లు అనిపించదు, అందుకని చెప్పేసి ఇలా వాటర్ బాటిల్స్ అనేవి నాకు అలవాటు అయిపోయినాయి. ఇంక ఇంట్లో వాళ్ళకి కూడా ఇట్లానే అలవాటు చేసా. గ్లాస్తో వాటర్ తాగితే తాగినట్లు అనిపించదండి, బాటిల్తో తాగుతున్నామంటే కొంచెం వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా తాగుతాం కదా, అందుకు మనం ఆడవాళ్ళమండి ఎక్కువగా వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
వాటర్ బాటిల్స్ నీళ్ళు కొట్టే పట్టేశాను. తర్వాత ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా తుడిచేసి బాటిల్స్ కూడా శుభ్రంగా తుడిచిపెట్టేసిన తర్వాత వాటి ప్లేస్లో వాటిని పెట్టేసా. ఇంకా మనకి గిన్నెలు ఉన్నాయి కదా, అందులో వచ్చిన చెత్త అంతా కూడా తీసేసి డస్ట్బిన్లో వేసేసి మొత్తం గిన్నెలు అన్నీ కూడా తోమేస్తున్నా. ఈ గిన్నెలు తోమి పక్కన పెట్టేసామంటే సగం పని అయిపోతుందండి. అంటే గిన్నెలు అయితే ఎక్కువగా అయితే ఏమి లేవు, తక్కువనే ఉన్నాయి. గిన్నెలు అయితే తోమేసాలండి, గిన్నెలు అయితే ఏమీ ఉంచలేదు. షింకులో గిన్నెలు ఉంచనని మీకు తెలుసు కదా. ఇలా వాష్ చేసేసి గిన్నెలు మొత్తం పక్కనే మళ్ళీ పెట్టేసుకుంటున్నా. వంటింట్లోకి వచ్చి పని అంటే స్టార్ట్ చేసామంటే మనకి చాలా టైం పట్టేస్తుందండి. వంటిల్లు చిన్నదే అనుకుంటాం కానండి, ప్రతి ఒక్క ఏరియా కూడా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టుద్ది. అలాగే నేను గిన్నెలన్నీ తోమపెట్టేసి షింక్ కూడా క్లీన్ చేసేసా. మళ్ళీ ఆ క్లీ క్లీన్ చేయకుండా షింక్ వదిలేస్తే షింక్ మళ్ళీ చిరాగ్గా చూస్తుంది. తోమపెట్టిన గిన్నెలన్నీ కూడా నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత గిన్నెల స్టాండ్లో పెట్టేస్తే మనకి ఆ ఏరియా అంతా కూడా ఖాళీగా అనిపిస్తుందండి. శుభ్రంగా గిన్నెలు కూడా తీసేసా. నెక్స్ట్ నేను వాడిన ఉప్పులు పప్పులు ఉంటాయి కదా, ఆ డబ్బాలు కూడా ఒకసారి ఒక తొడికిలాతు పెట్టేసి శుభ్రంగా తుడిచిపెట్టేసి ఈ స్టవ్ అనేది క్లీన్ చేసేస్తున్నా. ఒకసారి స్క్రబ్బర్తో నేను మామూలుగా అయితే ఆ క్లాత్ పెట్టి తుడిచేస్తా, కాకపోతే ఇంకా చిరాగ్గా అనిపించింది. ఇక దీని మీద కూడా నేను స్క్రబ్బర్ పెట్టి శుభ్రంగా తోమపెట్టేసి క్లాత్ పెట్టి తుడిచేస్తున్నా. వాటర్ అయితే వేయకూడదండి, స్టవ్ చాలా తొందరగా పాడైపోతుంది. మనకి ఇలా గ్లాస్ వచ్చిన స్టవ్ వాడేవాళ్ళం ఎప్పుడైనా సరే క్లాత్ పెట్టి తుడుచుకోవడమే మంచిది. స్టవ్ కింద కూడా తుడిచేసాను. అలాగే బర్నర్స్ కూడా శుభ్రంగా కడిగేసా. అలాగే ఇక్కడ గ్రైండర్ ఏరియా దగ్గరకు వచ్చి రైస్ కుక్కరు, అలాగే మన దగ్గర ఉన్న మిక్సీ, గ్రైండరు ఇవి కూడా శుభ్రంగా తుడిచేస్తున్నా. క్లాత్లు ఆల్రెడీ ఆరబెట్టా అన్నాను కదా, అవి ఆరిపోయినాయి. తెచ్చేసి వీటి ప్లేస్లో వీటిని పెట్టేసా, ఇంక వీటి కూడా ఉండదు మనకి. తర్వాత ఈ బాటిల్స్ కూడా ఒకసారి తుడిచేస్తున్నానండి. హనీ బాటిల్స్ కదా, ఏమన్నా మళ్ళీ వాటికి పట్టుతాయేమో అని చెప్పి తుడిచేసి క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచిపెట్టిన తర్వాత మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టేస్తున్నా. చాలా అంటే చాలా మంచి తేనె అనమాట అండి. చూసారు కదా, స్వచ్ఛమైన తేనె తేనె అనమాట. ఇవి పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇవి మేము వాటర్లో మిక్స్ చేసుకొని తాగుతామండి, అందుకని ఎక్కువ మోతాదులో తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవి పెట్టేస్తున్నా నేను. ఈ మధ్యలో నేను వంట కూడా చేసుకుంటున్నా ఒక పక్క నుంచి. అది మీకు చూపిస్తే మరి క్లీనింగ్ ప్రాసెస్లో మళ్ళీ ఇదేంటి అంటారు కాబట్టి వంట ప్రాసెస్ చూపించట్లా. ఇలా నాకు పనంతా అయిన తర్వాత మొత్తం తుడిచిపెట్టిన తర్వాత ముగ్గులైతే పెట్టేసా. మనకి వంటిల్లు కూడా క్లీన్ అయిపోయింది, డైనింగ్ రూమ్ కూడా క్లీన్ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా అనిపించిందండి. ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నా. నాకు ఇంక ఊపిరి ఆడదనమాట వంటిల్లు కానీ ఇలా చిరాకుగా ఉంటే కనుక. ఇలా ముగ్గులు పెట్టుకుంటే మనకి మంచి పాజిటివ్గా ఉంటుందండి వంటిల్లు. అయిపోయింది మనకి వంటిల్లు కూడా. ఒకసారి చూపిస్తున్నా చూడండి, మున్పటికి ఇప్పటికి క్లీన్ చేసిన తర్వాత వంటిల్లు ఏ లుక్లోకి వచ్చిందో నాకు చూస్తున్నారు కదా. నచ్చిందా? కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తే వెళ్ళిపోదాము, వచ్చేయండి.
ఇక బెడ్రూమ్స్లోకి వచ్చానండి. చెప్పా కదా మిర్రర్ కూడా నాకు ఎందుకో చిరాగ్గా అనిపించేసిందని చెప్పి. ఇంకా మనకి మిర్రర్ కూడా అండి ఎప్పుడు దుమ్ము పట్టు ఉండకూడదు. మనం ఎప్పుడు మొహం అద్దంలో చూసుకున్నా మిర్రర్లో ఉన్న మురికి కనిపించకూడదండి, మనం ఫేస్ కనిపించాలి. అందుకు కాబట్టి చెప్పేసి నేను మిర్రర్ కూడా క్లీన్ చేసేసి ఇక్కడ మనం వాడుకునే కాస్మెటిక్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచిపెట్టేసి వాటి స్థానంలో వాటిని పెట్టేస్తున్నా. ఇలా చేసుకుంటేనే కదండి ఇల్లు నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. దానికి తోడు మనం ఎక్కువగా స్పెండ్ చేసేది అద్దం ఉందే కదా, అలాంటి అద్దం నీట్గా ఉండకపోతే ఎలా కుదురుతుంది? అందుకని మిర్రర్ కూడా క్లీన్ చేస్తా. అయిపోయింది కదండి. ఇంకా మనము ఈ బెడ్షీట్ మీద ఈ బెడ్స్ మీద షీట్స్ మార్చాలి. ఇంక ఇవి కూడా తీసేస్తున్నా. ఇవి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. ఇవి ఇంకా ఇంత పని చేస్తూ ఉతకాలంటే అవ్వదు కాబట్టి ఇవి వాషింగ్ మిషన్లో వేసేద్దామని చెప్పేసి తీసేస్తున్నా. సో బాబు ఇది అస్సలు చాలా బరువు ఉంటుందండి, అసలు ఒక దాన్ని తీయలేను, మా బాబు వచ్చి తీశాడు. ఇంక ఇవి వాషింగ్ మిషన్లో వేసేస్తే ఇవి తిరుగుతూ ఉంటాయి, మనం లోపల ఉన్న పని అయితే చేసుకోవచ్చు. ఈ లోపల నేను పప్పీస్ని చూసుకుంటున్నాను, బాబుకి పె టిఫిన్ పెడుతున్నాను, నేను టిఫిన్ చేశాను, అలాగే వంట చేశాను, ఈ పనులన్నీ కూడా చేసుకున్నానండి. ఓన్లీ దీని మీద డిపెండ్ అయిపోయి కూర్చుంటే వంటలు ఎవరు చేస్తారు మనకి చెప్పండి. ఆ పనులు చేస్తూనే ఇవి కూడా చేసా. కాకపోతే మీకు ఇక్కడ వంట ప్రసక్తి అనేది చూపించకూడదు, ఓన్లీ క్లీనింగ్ ప్రాసెస్ ఒక్కటే చూపించాలని వాళ్ళైతే నేను వీడియో మీకు చూపిస్తున్నానండి. సో బట్టలన్నీ ఒక రౌండ్ వేసేసాను. లిక్విడ్ వేసిన తర్వాత దీంట్లో మనం కంఫర్ట్ కూడా వేసేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత గదులన్నీ చక్కబెట్టి శుభ్రంగా తుడిచిపెట్టేసి వచ్చేసా. ఇంకా తుడిచిపెట్టుకొచ్చేసిన తర్వాత మొత్తం గదులన్నీ మాపేసేసా. నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయిందండి ఇల్లంతా కూడా. ఇక బయట బయట అయితే ఇంకా మిషన్ మీద బ్లౌజులు ఉన్నాయి కుట్టుకుందాం అనుకున్న వాళ్ళ తర్వాత ఈ ఆటంకం వచ్చేసరికి ఇంకెక్కడ అక్కడ వదిలేసా. ఆ మిషన్ అయితే లోపల ఉండేదన్నమాట. ఇంకా నేను కుట్టడానికి అని చెప్పి బయటకు తీసుకొచ్చి ఇంకా బయటనే ఉండిపోయింది. ఈ బాల్కనీ అంతా చాలా అంటే చాలా చిరాగ్గా ఉంది కదా. దానికి తోడు మనకి ప్లాంట్స్ ఉంటాయి కదండి, బాల్కనీ అంతా కూడా ప్లాంట్స్ ఉంటాయి. ఈ ప్లాంట్స్కి కూడా నేను శుభ్రంగా ఒక చూపు పెట్టి లాగేస్తా వాటరు. మనకి సందు ఉంది కదండి, సందులో ఒక ట్యాప్ ఉంటుంది, ట్యాప్కి కనెక్షన్ ఇచ్చేసి ఇలాగ వాటర్ అయితే పట్టేస్తా. ఇంక ఈ బాల్కనీ అస్తమానికి అడుగుతూనే ఉంటా కాబట్టి ఈ చూపు అనేది నేను కనెక్ట్ చేసుకుంటా. అలాగే తులసి కోట దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నా, ఉసిరి చెట్టు దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నా. ఇంకొకటి స్టూల్స్, టప్ చైర్స్ ఇటువంటివి బయట ఉన్నాయి కదండి, వాటికి ఏమన్నా దుమ్ము పట్టేస్తుందేమో, ఎందుకంటే మాది రోడ్ సైడు ఇల్లు కాబట్టి దుమ్ము అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఆ దుమ్ము ఏమన్నా పట్టిందేమో అని చెప్పి అవి కూడా కడిగేస్తున్నా. ముందు మనీ ప్లాంట్ అయితే పైదాకా ఉంది కదండి, ఆ పైదాకా ఉన్న ఆకుల మీద నేనైతే వాటర్ అయితే ఫోర్స్ మీద పెట్టా, ఎందుకంటే దుమ్ము అన్నీ ఏమన్నా ఉంటే వచ్చేస్తుందని. ఇలా ఉంటే ఆకులు భలే నీట్గా అనిపిస్తాయండి. అంటే మాకు ఉండేది గోడ సైడ్ కాబట్టి పెట్టొచ్చు, మీరు ఎటువంటి వుడెన్ సైడ్ పెట్టారంటే మీకు అవ్వదు. ఇలా గోడ సైడ్ ఉంటే కనుక ఇలా వాటర్తో స్ప్రింకిల్ చేసుకోండి, బాగుంటుంది. అలాగే నేను చైర్స్ అవి తీసుకొచ్చాను కదండి, చైర్స్ కూడా నేను కడిగేస్తున్నా, చూస్తున్నారు కదా. చీపురు కూడా వదలలేదండి నేను, చీపురు కూడా తడిపేస్తున్నా. ఈ చీపుర్లు అవి తడిపేటప్పుడు శుక్రవారం మంగళవారాలు అలాంటివి చూసుకోండి. ఇంకా బయట ఉన్న స్టూల్స్ కూడా కడిగేస్తానని చెప్పి అన్నాను కదా, ఇదిగో చూస్తున్నారు కదా. ఇంకా మొదలు పెట్టుకున్నానంటే ఇంక ఇలానే చేస్తాను, ఎక్కడ ఏ మూల ఏమీ వదిలిపెట్టను. చెప్పులు కూడా కడిగి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా డీప్ క్లీనింగ్ అంటే మరీ అంత డీప్ క్లీనింగ్ అక్క అంటారేమో, నాకు ఇంకా ఉమ్మడిలో ఫస్ట్ పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇట్లానే అలవాటయింది. ఇంకా అదే పద్ధతి, ఇంకా పద్ధతి అయితే మారలేదండి. ఇల్లులు మారినాయి, మన దగ్గర ఉన్న వస్తువులు మారినాయేమో తప్ప నా దగ్గర ఉన్న పద్ధతి అయితే మారలేదు. ఇలాగ కడిగి పెట్టించటం మాకు ఇంట్లో అత్తింట్లో అలవాటు చేశారు, ఇంకా అలవాటు ఎక్కడ పోయిద్ది చెప్పండి. మా వారైతే ఇంకా నన్ను మామూలుగా తిట్టారనమాట. ఇంత పని చేసిన తర్వాత నడుములు అవుతుందో కాళ్ళు అవుతుందో అని చెప్పి అంటే కనుక, నీ శుద్ధి తగలయ్యా, ఎవ్వరన్నా ఒకేసారి చేసుకుంటారా, రెండు మూడు రోజులు ఒకసారి అలా కొంచెం కొంచెం చేసుకోవచ్చు కదా అంటారు. మీరే చెప్పండి, అలా కొంచెం కొంచెం చేసుకోవటం బెస్టా, ఇలా ఒక్కసారి చేసుకోవటం బెస్టా? మనం ఒంటిని చూసుకున్నామంటే ఇల్లు ఎక్కడ నీట్గా ఉంటుందండి. ఇవాళ కొంచెం చేసుకొని రేపు కొంచెం చూసుకొని అలా అంటే చిరాకు వచ్చేస్తుంది కదా. అందుకని ఒకే రోజు పెట్టుకుంటా. అది ఒకరోజు ఎప్పుడంటే కనుక నేను డేట్ ఉన్న టైంలో మనకి స్నానం అయిపోయిన తర్వాత ఫోర్త్ డే ఇలా క్లీన్ చేయటం అనేది మొదలు పెడతా అనమాట. ఇలా చేసుకోవటం వల్ల మళ్ళీ మనకి వన్ మంత్ వరకు కూడా ఇంట్లో ఎటువంటి ఆ చిరాకు అనిపించదు. దానికి తోడు మనం ఎప్పుడప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటాం కాబట్టి అనీజీగా అనిపించదు, పూజలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడూ ప్రశాంతంగా నీట్గా ఉంటుంది. ఇంక ఈ బాల్కనీ ఎప్పుడు ఊడుస్తాను, ముగ్గులు పెడతానే ఉంటా కదండి. ఈ శుభ్రంగా నేను అవన్నీ కడిగి పెట్టిన తర్వాత ఎక్కడక్కడ పెట్టేసేసి నీళ్ళు వాడేలాగా శుభ్రంగా చీపురు పెట్టి శుభ్రంగా టైల్స్ అన్నీ కూడా కడిగేటేసి వాటర్ మళ్ళీ లేకుండా మాప్ అయితే వేసేసా. ఇంకా మనకి మాప్లు అవి వేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ముగ్గు ముగ్గులు అయితే పెట్టేస్తున్నా. ఇంకా మామూలుగా శుద్ధతో అయితే పెట్టేస్తున్నా, ముగ్గుతో అయితే పెట్టట్లేదండి. ముగ్గుతో పెట్టే టైం కాదు కదా ఇప్పుడు. ఇంకా శుద్ధతో అయితే ముడిగుమ్మం లేకుండా ఇలా ముగ్గు పెడతా. ముగ్గు పెట్టేటప్పుడు ఇలా కడిగేటప్పుడు ఎవరైనా మగవాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నారంటే కనుక ముడిగుమ్మం లేకుండా ఇలా ముగ్గులు అనేవి పెట్టాలండి. ముడిగుమ్మంలో వెళ్తే వాళ్ళకి జయకారం ఉండదు. ఇది కూడా నేను అత్తింట్లో నేర్చుకున్నదే. ఇంక ఇలాగా ముగ్గులైతే మంగళకరంగా పెట్టుకుంటా. ఇంటి నిండా ముగ్గులు ఉంటాయి, మీకు తెలిసిందే కదా. ఎప్పుడు ఇంట్లో ముగ్గు అనేది ఉండాలండి.
ముగ్గులైతే పెట్టేశాను. ఇప్పుడు మనకి చూడటానికి ఇల్లు లుక్లోకి వచ్చిందండి, అయిపోయింది. ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ కర్టెన్స్ తీసుకో పైన ఆరబెట్టాం కదా, కర్టెన్స్ అయితే ఎక్కించాలన్నమాట. ఆ కర్టెన్స్ కూడా ఎక్కించిన తర్వాత అప్పుడు మా ఇల్లు మీకు లుక్ కనిపిస్తుంది అనమాట. అలాగే నేను మెట్లు కూడా కడిగానండి. మెట్లు కూడా కడిగి పెట్టిన తర్వాత ఈ రేంజ్లోకి ఇల్లు వచ్చిందన్నమాట. నెక్స్ట్ డోర్ మ్యాట్స్ తీసేసాం కదా, వేరే సెట్ ఉంటుంది నా దగ్గర, ఒక సెట్ ఆరబెడితే ఇంకొక సెట్ ఉంటుంది. డోర్ మ్యాట్స్ కూడా వేసేస్తున్నా. ఇలా డోర్ మ్యాట్స్ కూడా వేసేసుకుంటే మనం ఆల్రెడీ మాపులేసాం కాబట్టి ఎక్కడన్నా దుమ్ము గట్టా ఉంటే కనుక కాళ్ళు వీటికి తుడిచిపెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కర్టెన్స్. మా ఇంటికి అందం అంటూ ఉంది అంటే కనుక ఓన్లీ కర్టెన్సేనండి. ఈ కర్టెన్స్ మేము ఇంటికి వుడెన్ వర్క్ చేయించిన తర్వాత వే చేయించారండి. మాకు పాతిక వేలు ఖర్చు అయిందనమాట. ఒక ఫా సిక్స్ ఇయర్స్ బ్యాక్ చేయించాం మేము. అప్పుడు వేయించారనమాట ఈ కర్టెన్స్. ఇక్కడ ఆర్చ్ వర్క్ వస్తుందండి, ఆర్చ్ వర్క్ ఇంకా చేయించలేదు. సో ఆ ప్లేస్ మనకి గిల్టీగా లేకుండా ఉండడం కోసం ఇలాగా నెట్ కర్టెన్స్ అనేవి వేసామన్నమాట. ఈ కర్టెన్స్ అవి వేసిన తర్వాత అమ్మాయ అనిపించిందండి. చూసారు కదా, ఇంత స్పెండ్ చేస్తేనే ఇల్లు బాగుంటుంది. మగ మహారాజులు చాలా వరకు అంటారండి, తిని కూర్చుంటమే కదా ఇంట్లో ఏం పని ఉంటుంది అనేసి చాలా ఈజీగా తీసి పడేస్తారండి. మేము ఇంత స్పెండ్ చేస్తేనే మీరు ఇంటికి వచ్చి ప్రశాంతంగా భోంచేయగలుగుతున్నారు, చక్కగా రెప్పలు వాల్చి నిద్రపోగలుగుతున్నారు. ఎక్కడక్కడ వదిలేసి మా ఒంటి సౌకర్యమే చూసుకుంటే ఇల్లు ఎంత నీట్గా ఉండదు కదండి. సో ఈ వీడియో అంతా కూడా ఖాళీగా కూర్చుంటుంది, ఇంట్లో ఏం పని ఉంటుంది అన్న వాళ్ళకి అంకితం అనమాట. మా బుడ్డిది వచ్చింది, ఆడుతుందనమాట. ఇక పక్కలు కూడా వేసేసాను. చూస్తున్నారు కదా ఎలా ఉన్న ఇంటిని ఏ రకంగా నేను చేసి పెట్టుకున్నానో. ఇప్పుడు నాకు ఇల్లు బాగా నచ్చిందనమాట. ఇలా నేను వన్ మంత్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసేసుకుంటా. పండుగలకి పబ్బాలకి కాదండి, ఇలా డేట్స్ ఉన్న టైంలో కూడా ఇలా క్లీన్ చేసుకుంటే ఇల్లు ఎప్పుడు ప్లెజెంట్గా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. ఆ టైప్లో అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చినా సరే ఆహా అనిపించుకునేలా ఇల్లు ఉంటుంది. మన మగవాళ్ళు కూడా మనతో ప్రశాంతంగా స్పెండ్ చేస్తారు. ఇంట్లో ఎక్కడ మురికి అక్కడ ఉంచామంటే మగవాళ్ళకు కూడా ప్రశాంతం ఉండదండి, అండ్ మనకి కూడా మనశ్శాంతి ఉండదు. అందుకే ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలని ఒక నానుడి వెళ్తూ ఉంటుంది. అలానే నేను కూడా చేసుకున్నా. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ my channel. ఇంట్లో ఆడవాళ్ళు తిని కూర్చొనే ఉంటారన్న మాట మాత్రం ఎవరిని అనొద్దు. బయటకు వెళ్ళిన మగవాళ్ళ కన్నా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువ పనిచేస్తారని నా ఉద్దేశం అండి. మీ ఉద్దేశంలో ఏంటో కూడా నాకు చెప్పండి. అండ్ ఇల్లంతా సర్దిన తర్వాత ఒక మంచి డివోషనల్ లుక్ అయితే నాకు వచ్చింది. ఇంకా పూజా కార్యక్రమాలు అంటారా, ఇవాళ స్వామి ఇంటికి వచ్చేస్తారు, ఆయన స్టార్ట్ చేస్తారు. ఒక రోజు ఆయన చేసిన తర్వాత ఇంకా సిక్స్త్ డే నుంచి నేను పూజలు అయితే చేసుకుంటా. చూసారు కదండి, ఇదనమాట నా ఇంటి క్లీనింగ్ ప్రాసెస్. ఎలా అనిపించిందండి? లెంతీ అయ్యిందా వీడియో? సో ఏమనుకోవద్దండి, చేసిన ప్రతి పని మీకు ముందుంచాలని చెప్పి నా ఈ యొక్క కష్టం అనమాట.
సో నేను ఒక పక్క నుంచి క్లీనింగ్ చేసుకుంటూ వీడియో కూడా షూట్ చేసుకోవటం అంటే మామూలు విషయం కాదండి. అక్కడ ఆ స్ట్రెస్ తీసుకోవాలి, నేను ఇక్కడ వీడియోని కూడా నేను షూట్ చేసుకునే స్ట్రెస్ కూడా తీసుకోవాలి. దాన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి నేను ఎంత కష్టపడుతున్నాను అనేది. నా కష్టానికి ప్రతిఫలంగా మీ నుంచి నేను ఒక్కటే ఆశించేది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ కామెంట్ కూడా ఇవ్వండి. ఇలా మీరు లైక్ కామెంట్ వేస్తేనే నేను చాలా మోటివేషన్గా ఫీల్ అవుతాను. వీడియో చేసినందుకు ఉన్న వచ్చిన కష్టాన్ని కూడా నేను మర్చిపోగలుగుతాను. లుక్ చూస్తూ ఉంటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ పనంతా చేసుకోవటానికి నాకు సే ఇంచుమించు సిక్స్ అయిపోయిందండి, పావు తక్కువ ఆరు అయిందనమాట ఈ పనంతా చేసుకునేసరికి. సో తప్పకుండా నా వీడియో చూసేటప్పుడు ఛానల్ పేజీలోకి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. అంతేగాని యూట్యూబ్ హోమ్ పేజీలో మాత్రం అసలు చూడొద్దు. యూట్యూబ్ హోమ్ హోమ్ పేజీలో చూస్తే నాకు వ్యూ కనెక్ట్ అవ్వదనమాట. అదనమాట. ఇంకా ఇంతకు మించి నేను ఇంక వేరే రిక్వెస్ట్లు ఏమీ చేయనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మోటివేషనల్గా ఉండే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారో కామెంట్ అయితే పెట్టండి. ఇంక వీడియోతో అయితే ఎండ్ ఎండ్ చేసేస్తున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఇంకొక వీడియోతో వస్తాను మీ ముందుకి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.